పొరపాటున రామలక్ష్మణుల్ని ఫిక్షనల్ అనడం జరిగింది. మీ అందరికీ క్షమాపణ కోరుతూ, దయచేసి పెద్ద మనసుతో మీ అందరూ నన్ను క్షమిస్తారని వేడుకుంటున్నాను.
ప్రస్తుతం బుల్లితెరను తన యాంకరింగ్తో ఏలేస్తున్న Sreemukhi రీసెంట్గా వెంకటేష్ గారి కొత్త మూవీ అయిన సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ని హోస్ట్ చేసింది. అయితే ఆ ఈవెంట్లో Sreemukhi చేసిన కామెంట్స్ కాంట్రవర్షియల్గా మారాయి. వివరాల్లోకి వెళ్తే శ్రీరాముడు లక్ష్మణుడు ఫిక్షనల్ క్యారెక్టర్స్ అని, మన ఎదురుగా ఉన్న దిల్ రాజు అతని బ్రదరే రియల్ క్యారెక్టర్స్ అంటూ ఆమె చేసిన కామెంట్స్ కాస్త కాంట్రవర్షియల్గా మారాయి. హిందూ ధర్మాన్ని కించపరిచావంటూ, అలాగే దేవుళ్ళైన రాముడికి లక్ష్మణుడికి దిల్ రాజు బ్రదర్స్కి సంబంధం ఏంటి అంటూ చాలామంది శ్రీముఖిపై మండిపడ్డారు. దాంతో Sreemukhi తాను కూడా హిందుత్వాన్ని పాటించే అమ్మాయిని అని, అలాగే భక్తురాలనని, ముఖ్యంగా శ్రీరాముని కొలిచేదానని, పొరపాటున జరిగినదే తప్ప తను కావాలని అలా అనలేదని తనని క్షమించమని కోరారు. ప్రస్తుతం Sreemukhi అందరికీ క్షమాపణలు చెప్తున్న వీడియో వైరల్ అవుతుంది.